Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి ముప్పైవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఈ రోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే టాప్ అండ్ టాప్ రేటు పదిహేను కేజీల బాక్స్ వచ్చేసరికి ఫిఫ్టీన్ కేజీస్ బాక్స్ థర్డ్ రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి వన్ ట్వంటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ఎయిటీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల పది రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ టెన్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే కొన్ని మండీల్లో జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే కోలార్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు పదిహేను కేజీల బాక్స్ ఫిఫ్టీన్ కేజీ బాక్స్ మూడు వందల పది రూపాయలు అయితే top rate, three hundred ten rupees అయితే టాప్ రేటు. ఇంకా కొన్ని మండీల్లో అయితే యాక్షన్ అయితే జరగాల్సిందైతే ఉంది. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇప్పటివరకు మాత్రమే ఈ టాప్ రేట్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.